హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో ఏదైనా ఇన్స్టెంట్గా స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నట్లయితేను స్వీట్ కార్న్తో ఓసారి గారెల్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. ఈ గారెల్ని వేసుకోవడం కోసం పప్పుని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. చాలా తక్కువ టైంలో ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్వీట్ కార్న్ కంకెల్ని తీసుకొని సీడ్స్ని సపరేట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్ కంకెల్ని తీసుకొని సీడ్స్ని సపరేట్ చేసి తీసుకున్నాను. మీకు ఇంకా సూపర్ మార్కెట్లో కానీ కూరగాయల మార్కెట్లో కానీ సీడ్స్ మాత్రమే అమ్ముతూ ఉంటారండి, అలా అయినా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సీడ్స్ని పక్కకు ఉంచేసుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 కారంగల పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇంకా 1 ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలకు బదులు మీరు కారంను కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు మనం ముందుగా వలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ సీడ్స్ని కొన్ని పక్కన తీసి ఉంచి రిమైనింగ్వి మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా పక్కన తీసి ఉంచుకున్న స్వీట్ కార్న్ సీడ్స్ని వేసుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల స్వీట్ కార్న్ గారెలు అనేది బాగా క్రిస్పీగా, అలాగే అక్కడక్కడ తినేటప్పుడు పొలుకుగా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు అర టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలకు బదులు కారంని వేసుకున్నట్లయితేను ధనియాల పొడి, మనం చాట్ మసాలా వేసాం కదా, తర్వాత కారంని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నట్లయితేను ముందుగానే పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు పిండి కాస్త పలచన అన్నట్లు అనిపిస్తే మరో పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. నాకు ఇక్కడ పిండి కాస్త పలచనైంది, దానికోసం శనగపిండిని వేసానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తరుగు, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఇంకా కూడా పిండి పలచగా అనిపించినట్లయితేను మరో పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. టేస్ట్లో అయితే ఎలాంటి మార్పు ఉండదండి.
ఈ పిండిని కాస్త గట్టిగానే కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకున్నట్లయితేనే గారెలు వేసుకోవడానికి బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దీన్ని పక్కకు ఉంచేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత గారెలు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులోకి పిండిని తీసుకొని మరో చేతిలోకి కాస్త తడిని అప్లై చేసుకొని వేళ్ళతో ట్యాప్ చేసుకుంటూ ఈ గారెల్ని మధ్యలో హోల్ పెట్టుకుంటూ చేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపించా కదా, ఆ విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ గారెల్ని మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే ఈ గారెల్ని సపరేట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కాస్త డార్క్ అయిపోయింది. అదేవిధంగా రిమైనింగ్ పిండిని కూడా గారెల్లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూసారు కదా, అంతేనండి. దీని మీద ఆనియన్ని స్ప్రింకిల్ చేసుకొని తిన్నట్లయితేను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా స్వీట్ కార్న్ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.